హాయ్, నమస్తే. నేను మీ రాజగోపాల్ రెడ్డి కార్వేటి. kutami ప్రభుత్వం యొక్క ఆగడాలు, kutami నాయకుల యొక్క బెదిరింపు చర్యలు రోజు రోజుకు కూడా ఎక్కువ అవుతున్నాయి. అధికారం ఎల్లకాలం ఉంటుంది అని kutami నాయకులు అనుకుంటుంటారు, కానీ అది వాస్తవం కాదు. అధికారం ఎప్పటికీ శాశ్వతం కాదు. ఈరోజు మీరు అధికారంలో ఉన్నారు, రేపు వైసీపీ పార్టీ అధికారంలోకి రాదు అని గ్యారంటీ ఏమైనా ఉందా? రెడ్ బుక్ రాజ్యాంగాన్ని మీరు అమలు చేసే ప్రయత్నంలో ఉన్నారు, కానీ వైసీపీ వాళ్ళు కూడా ఇప్పుడు జరుగుతున్న ఆగడాలకు, ఇప్పుడు వాళ్ళపై జరుగుతున్న దాడులకు వాళ్ళు కూడా బ్లాక్ బుక్ను తయారు చేసుకునే పనిలో వైసీపీ నాయకులు కూడా ఉన్నారు. ఎవరైతే తమపై దాడి చేస్తున్నారో వాళ్ళ పేర్లన్నీ కూడా వాళ్ళు నోట్ చేసి పెట్టుకుంటున్నారు. ఖచ్చితంగా భవిష్యత్తులో ఎవరైతే వాళ్ళని ఇబ్బంది పెట్టారో వాళ్ళను మాత్రం ఖచ్చితంగా వాళ్ళు వదలరు అని నాకైతే అనిపిస్తూ ఉంది. ఎందుకంటే 2024కు ముందు రాజకీయాలు, 2024 తర్వాత రాజకీయాలు ఎలా ఉన్నాయి అనేది మాకు అర్థమవుతూ ఉంది. కానీ వైసీపీ వాళ్లకు మరియు tdp నాయకులకు అర్థమవుతా ఉందా లేదా నాకైతే తెలియట్లేదు. ఎందుకంటే చర్యకు ప్రతిచర్య అనేది కామన్. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే తిరుపతిలో deputymayor ఎన్నికకు 3వ తేదీ నోటిఫికేషన్ జారీ అయిన విషయం ప్రతి ఒక్కరికి తెలిసిందే. 3వ తేదీ deputymayor ఎన్నిక జరగనున్నదని ప్రతి ఒక్కరికి కూడా తెలిసిందే. ఈ deputymayor ఎన్నికకు వైసీపీకి దాదాపు 49 మంది కార్పొరేటర్లు గెలిచారు. ఇక్కడ ఒక tdp సభ్యుడు మాత్రమే గెలిచాడు. అదే kutami ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక 4-5 మంది కార్పొరేటర్లు tdp పక్క ఉన్నారు. అయినప్పటికీ ఈ పక్క దాదాపు కూడా 44 మంది కార్పొరేటర్లు వైసీపీకి సపోర్టుగా ఉన్నారు. ఈ deputymayor ఉప ఎన్నికలు శేఖర్ రెడ్డి అనే వ్యక్తిని వైసీపీ పార్టీ నిలిపింది. ఆయన నిలిపినప్పటి నుండి kutami నాయకులు ఆ కార్పొరేటర్లను మరియు deputymayor అభ్యర్థిని బెదిరించడం ప్రారంభించారు. అందులో భాగంగానే శేఖర్ రెడ్డి డిప్యూటీ మేయర్గా నిలబడిన శేఖర్ రెడ్డి ఆస్తులపై మరియు వాళ్ళ కుటుంబంపై దాడి చేసే ప్రయత్నానికి kutami నాయకులు దిగారు. అందులో భాగంగానే తిరుపతిలోని డిబిఆర్ హాస్పిటల్ దగ్గర ముఖ్యంగా నారాయణ కాలేజీలు ఉన్నాయి. అక్కడ నారాయణ కాలేజీలకి ఎదురుగా శేఖర్ రెడ్డి బిల్డింగ్ ఏదో ఉంది. ఆ బిల్డింగ్ని ఈరోజు ఉదయం పడగొట్టడానికి kutami నాయకులు అధికారులతో అక్కడికి వెళ్ళారు. అది తెలుసుకున్న వైసీపీ నాయకులు మరియు వైసీపీ tirupati ఇన్ఛార్జ్ bhumanaabhinayreddy గారు వాళ్ళ నాయకులంతా వెళ్ళి అక్కడ ధర్నా చేయటం మొదలుపెట్టారు. అక్కడికి పోలీసులందరూ వచ్చారు, ప్రజలంతా గుమిగూడారు.
22A భూముల్లో ఆ బిల్డింగ్ ఉందని వాళ్ళు అధికారులు చెప్తున్నారు. అదేవిధంగా చుట్టుపక్కల ఉన్న బిల్డింగులు కూడా అదే కోవకు వస్తాయి. మీరు చట్టపరంగా ఎటువంటి నోటీస్ ఇవ్వకుండా బిల్డింగ్ను పడగొట్టాలనుకోవటం ఇది కక్షపూరిత చర్య అని వైసీపీ నాయకులు అంటున్నారు. ఖచ్చితంగా అది నిజమే కదా. ఏదైనా మనం ఒక బిల్డింగ్ని పడగొట్టాలన్నా ప్రభుత్వం ముందుగా నోటీస్ ఇవ్వాలి, వాళ్ళ దగ్గర వివరణ తీసుకోవాలి. అదేవిధంగా చుట్టుపక్కల ఉన్న బిల్డింగులు కూడా అదే కోవకు వస్తాయా, అది కూడా తెలుసుకోవాలి అధికారులు. ఏదైతే deputymayor అభ్యర్థిగా ఎన్నికైన శేఖర్ రెడ్డి బిల్డింగ్ ఏదైతే కొడుతున్నారో దాని ఎదురుగా నారాయణ కాలేజీలు ఉన్నాయి. నారాయణ కాలేజీల్లో బాలికల హాస్టలు మరియు తరగతి గదులు జరిపే రెండు బిల్డింగ్లు నారాయణ కాలేజీల బిల్డింగ్లు ఉన్నాయి జస్ట్ ఆపోజిట్. వాటిపైన యాక్షన్ తీసుకోవాలా, చుట్టుపక్కల ఎవరిపైన యాక్షన్ తీసుకోలేదు. deputymayor అభ్యర్థిగా నిలబడ్డాడు కాబట్టి శేఖర్ రెడ్డి ఆస్తులపై దాడులు చేస్తున్నారు అనేది వాస్తవం. ఎందుకంటే ముందుగా వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా ఫోన్లు చేయటం, బెదిరించటం, వాళ్ళ బంధువులకు ఫోన్ చేయటం, మీరు ఎన్నికలలో నిలబడినా లేకపోతే మీరు వైసీపీకి సపోర్ట్ చేసినా ఖచ్చితంగా మీ ఆస్తుల పైన పడతాము, మీకు ఇబ్బంది కలిగిస్తాము అని అయితే డైరెక్ట్గా కూటమి నాయకులు చెబుతున్నారని వైసీపీ నాయకులు చెప్తున్నారు. ఇప్పుడు సాక్ష్యాధారాలతో సహా deputymayor అభ్యర్థిగా నిలబడిన శేఖర్ రెడ్డి ఆ ఆస్తులను పడగొట్టేందుకు ఈరోజు ప్రయత్నించారు. అది మీ అందరికీ కూడా వీడియోలో చూపిస్తున్నాను. వైసీపీ నాయకులు కూడా ధర్నా చేస్తున్నారు, ఆ వీడియో కూడా మీరు చూడండి. ఈ విధంగా దాడులు చేయటం ఎంతవరకు సమంజసం అని వైసీపీ నాయకులు అడుగుతున్నారు. చట్టపరంగా మాకు ముందుగా నోటీసులు ఇచ్చి ఏదైనా తప్పు చేస్తున్నా, మీరు ఏదైనా బిల్డింగ్ పైన యాక్షన్ తీసుకోవాలన్నా నోటీసులు ఇచ్చి మీరు అధికారులు తర్వాత యాక్షన్ తీసుకోవాలి. ఎటువంటి చర్యలు తీసుకోకుండా చుట్టుపక్కల వాళ్ళపైన ఎవరిపైన యాక్షన్ తీసుకోకుండా ఈయన deputymayor అభ్యర్థిగా నిలబడ్డాడు కాబట్టి ఆయన ఇంటిపై దాడులు చేయటం, ఇల్లును పడగొట్టాలని చూడటం, బిల్డింగ్ను పడగొట్టాలని చూడటం, ఆస్తులు ధ్వంసం చేయటం, కార్పొరేటర్లను బెదిరించటం, ప్రతి కార్పొరేటర్కు ఫోన్ చేసి deputymayor ఎన్నికలు మీరు దూరంగా ఉండాలి అని వాళ్ళని బెదిరించే ప్రయత్నాలు చేయటం ఇది ఎంతవరకు సమంజసం అని నేను ఈ వీడియో ద్వారా కూటమి ప్రభుత్వాన్ని మరియు tirupati kutami నాయకులను కూడా అందరినీ కూడా జనసేన, tdp అందరి నాయకులను కూడా ప్రశ్నిస్తున్నాను. ఎందుకంటే కక్షపూరిత రాజకీయాలు అనేటివి మంచిది కాదు. ఈరోజు మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి మీకు చెల్లుబాటు అవుతుంది. రేపు వాళ్ళు అధికారంలోకి వస్తే ఇవి రిపీట్ కావు అని మీరు గ్యారంటీ ఇవ్వగలరా?
మీరు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని రాసుకుంటే వాళ్ళు బ్లాక్ బుక్ రాజ్యాంగాన్ని ఖచ్చితంగా రాసుకుంటారు. మాకైతే అర్థమవుతా ఉంది. ఇప్పుడు ఏదైతే మీరు దాడులు చేస్తున్నారో ఇంతకన్నా ఎక్కువగా మీరు బాధపడే పరిస్థితి కూడా వస్తుందని మాకు తెలుస్తూ ఉంది. ఇవి అవసరమా? deputymayor ఎన్నికకు మీకు బలం లేకపోయినా అభ్యర్థులను నిలబడటం అవసరమా అని నేను ప్రశ్నిస్తున్నాను. ఎందుకంటే వైసీపీ నాయకులకు అక్కడ బలం ఉంది. తిరుపతి 50 వార్డుల్లో 49 కార్పొరేటర్లు వాళ్ళు వైసీపీ నాయకులు గెలిచారు. ఒక అభ్యర్థి మాత్రమే తిరుపతిలో కార్పొరేటర్గా tdp పార్టీ నుండి గెలుపొందడం జరిగింది. మరి అటువంటప్పుడు పూర్తి మెజారిటీ ఉన్న వాళ్ళని అడ్డుకోవటం ఎంతవరకు సమంజసం అని నేను ఈ వీడియో ద్వారా tdp నాయకులను, జనసేన నాయకులను ప్రశ్నిస్తున్నాను. ఇది భావ్యం కాదు కదా. చంద్రబాబు నాయుడు గారు మరియు పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు ఈ విషయంలో జోక్యం చేసుకోవాలి. ఇటువంటి కక్షపూరిత రాజకీయాలకు, బెదిరింపు చర్యలకు ఎవరైతే పాల్పడుతున్నారో వాళ్ళపైన కఠిన చర్యలు మీరే తీసుకోవాలి. సంస్థాగతంగా మీ నాయకులు మీరు కంట్రోల్ చేసుకోవాలి. ఇటువంటి వాటికి ఫుల్ స్టాప్ పెట్టాలని kutami నాయకులకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. deputymayor ఎన్నికకు మీకు బలం లేదు, వైసీపీ నాయకులకు బలం ఉంది. వాళ్ళకి దాదాపు 44 మంది మెజార్టీ సభ్యులు వాళ్ళ పక్కున్నారు. ఈ deputymayor ఎన్నికకు మీరు పూర్తిగా సహకరించాలి. న్యాయబద్ధంగా ఎన్నిక జరిగేటట్లు మీరు చూసుకోవాలి. అధికార పార్టీగా ఇది మీ ధర్మం. ప్రభుత్వాన్ని మరియు ప్రజలను సక్రమంగా పరిపాలించాల్సిన బాధ్యత కూడా మీదే. ఈరోజు ధర్నాలో పాల్గొన్న తిరుపతి వైసీపీ ఇన్ఛార్జి అభినయ్ రెడ్డి గారిని మరియు వైసీపీ నాయకులను అరెస్ట్ చేసి వాళ్ళని పోలీస్ స్టేషన్లకు తీసుకెళ్ళటం జరిగింది. ఇది పూర్తిగా తప్పు. ఇటువంటి కక్ష సాధింపు చర్యలకు పాల్పడటం పూర్తిగా మేము ఖండిస్తున్నామని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను.